మత్త వార్త ఏడవ అధ్యాయము మీరు తీర్పు తీర్చుకుడి అప్పుడు మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడదు మీరు తీర్పు తీర్చు చొప్పుననే మిమ్మను గూర్చి తీర్పు తీర్చబడును మీరు కొలుచు కొలత చొప్పుననే మీకును కొలవబడును నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో నున్న నలుసును చూచుటయేలా నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయమని చెప్పనేలా వేషధారి మొదట నీ కంటిలోనున్న దూలమును తీసివేసుకొనుము అప్పుడు నీ సహోదరుడి కంటిలోనున్న నలుసును తీసివేయుటకు నీకు తేటగా కనబడును పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి మీ ముత్యములను పందుల ఎదుట వేయుకుడి వేసిన ఎడలావి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి మీద పడి మిమ్మును చీల్చివేయును అడుగుడి మీకు ఇయ్యబడును వెదుకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడును పొందును వెదుకువానికి దొరుకును తట్టువానికి తీయబడును మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన వానికి రాతినిచ్చునా చేపను అడిగిన ఎడల పామునిచ్చునా మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులనియ ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవలనిచ్చును కావున మనుషులు మీకు ఏమి చేయవలనని మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమై ఉన్నది దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమనై ఉన్నది దాని వారు కొందరే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్తపడు వారు గొర్రెల చర్మములు వేసుకుని మీ యొద్దకు ఒత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకొందురు ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూరపు పండ్లనైనను కోయుదురా అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును పనికి మాలిన చెట్టు ఫలములు ఫలించును మంచి చెట్టు కాని ఫలములు పలింపనేరదు పనికి మాలిన చెట్టు మంచి ఫలములు పలింపనేరదు మంచి ఫలములు పలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకొందురు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపుడు గాని పరలోక మందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయివాడే ప్రవేశించును ఆ దినముందు అనేకులు నన్ను చూచి ప్రవ్వా ప్రవ్వా అని మేము నీ నామం ప్రవచించలేదా నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగును అక్రమం చేయువార్లారా నా యద్ద నుండి పొండని వారితో చెప్పుదును కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతును పోలియుండును కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను కానీ దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు మరియు ఈయన మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలియుండును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అప్పుడది కూలబడెను దానిపాటు గొప్పదని చెప్పెను యేసు ఈ మాటలు చెప్పి ముగించి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి ఎల ఎనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారం గల వలె వారికి బోధించను ఆమెన్